హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మీకు ఈరోజు ఒక చిట్కాని చెప్దాం అనుకుంటున్నాను, మీకు నచ్చుద్దనే అనుకుంటున్నాను. అయితే మనం అరటికాయ కూర వండుకుంటాం కదా, అరటికాయ కూర చాలామందికి నల్లగా వస్తుంది. అరటికాయలు చెక్కినప్పుడు అరటికాయ నల్లగా ఉంటుంది అని చాలామందికి ఉంటుందని నేను అనుకుంటున్నాను. నేను ఇదివరకు నాకు ఈ చిట్కా తెలియనంత వరకు కూడా నేను అలాగే అనుకునేదాన్ని, అరటికాయ కూర అమ్మో నల్లగా ఉంటుంది అనే ఫీలింగ్లో ఉండేదాన్ని. అయితే నాకు ఒక చిట్కా తెలిసింది, అది మీతో పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. అరటికాయని మనము చెక్కకుండా చేత్తోనే తొక్క ఈజీగా అనేది మనం తీసేసుకుంటాం కదా, నేను చూపిస్తున్నాను చూడండి. తొక్కని అలా తీసేసుకున్నట్లయితే అరటికాయ నలుపు అనేది రాదు. మనం చెక్కకుండా చేత్తో తొక్క తీసినట్లయితే అరటికాయ నలుపు అనేది రాదు మనకి. అది లోపల ఎంత తెల్లగా ఉందో అదే వైట్నెస్తో అదే తెలుపుతో అలాగే మనం ముక్కలు కోసుకుని మనం కూర చేసుకునేంతవరకు కూడా అదే తెలుపుతో అనేది ఉంటుంది. గమనించారా మీరు? చాకుతో చెక్కిందేమో నల్లగా ఉంది, మనం చేత్తో తొక్కలు తీసిందేమో తెల్లగా ఉంది. ఇలా చేత్తో తొక్కలు తీసుకుని కూర వండుకున్నట్లయితే కూర కూడా నలుపు అనేది రాదు, కూర కూడా కలర్తోనే ఉంటుంది. మీకు ఈ చిట్కా నచ్చినట్టయితే లైక్.